హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము మధుమేహము గురించి తెలుసుకుందాము. ఆహార విధానము, భోజనము లోపాలు, కరువు కాటకాలు, యుద్ధ ప్రభావాలు, కన్నవారి అవగాహన రాహిత్యం కొందరు పిల్లలను శాపంగా మారుతున్నాయి. తీవ్రంగా పోషకాల కొరత వల్ల రోగ నిరోధక శక్తి మందగిస్తుంది. ఆ ప్రభావంతో క్లోమగ్రంథి పనితీరు దెబ్బతింటుంది. పొట్ట వెనుక అడ్డంగా సుమారు 15 సెంటీమీటర్ల పొడవు ఉండే అవయవము ఇది. ఇన్సులిన్స్తో పాటు ఇతర హార్మోన్లను ఉత్పత్తి చేస్తుంది. క్లోమగ్రంథి నిర్మాణంలో లోపం వల్ల ఇన్సులిన్ ఉత్పత్తి పడిపోతుంది. కొన్ని సందర్భాల్లో ఎంతో కొంత తయారైనా దాన్ని వినియోగించుకునే సత్తువ శరీరానికి ఉండదు. దీంతో ఒంట్లో గ్లూకోజ్ అసాధారణంగా పెరిగిపోతుంది. ఈ పరిస్థితే టైప్ 5 డయాబెటీస్కు దారితీస్తుంది. అవును, దాదాపు 50% సందర్భాల్లో టైప్ 5 జన్మతః కూడా రావచ్చు. తల్లిలో పోషక విలువల లోపం ఉన్నప్పుడు గర్భస్థ దశ నుంచే బిడ్డకు సమస్యలు మొదలవుతాయి. పిండములో క్లోమగ్రంథి నిర్మాణ ప్రక్రియ సజావుగా సాగదు. దీంతో ఆ వ్యవస్థ బలహీనంగా తయారవుతుంది. పుట్టి పెరిగి పెద్దయ్యాక కూడా శరీరము తన అవసరాలకు సరిపడా ఇన్సులిన్స్ను ఉత్పత్తి చేసుకోలేదు. ఎదుగుతున్న కొద్దీ ఆరోగ్య సమస్యలు చుట్టుముడతాయి. కొందరిలో జన్మతః క్లోమగ్రంథి బలహీనంగా ఉన్నా టీనేజ్లోనూ టైప్ 5 లక్షణాలు బయటపడటానికి ఒక కారణం. కౌమార దశలో జీవక్రియలు ఎంతో కొంత వేగవంతం అవుతాయి. దాంతోపాటు ఆకలి కూడా పెరుగుతుంది. గతంలో కంటే 2 ముద్దలు ఎక్కువ తినేసరికి గ్లూకోజ్ ఉత్పత్తి అధికమవుతుంది. అందుకు సరిపడా ఇన్సులిన్స్ తయారు కాదు. కాబట్టి ఒంట్లో చక్కెర నిల్వలు పేరుకుపోతాయి. ఫలితంగా టైప్ 5 మధుమేహం వలలో చిక్కుకుంటారు. టైప్ 5 పిల్లలు అప్పటికే పోషక విలువల లోపంలో ఇబ్బంది పడుతుంటారు. పీలగా గాలికి కొట్టకపోయేలా ఉంటారు. బరువు కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది. సాధారణ ఆరోగ్యవంతుల శరీర ఎత్తు బరువు నిష్పత్తి 18 x 5, 18.5 నుంచి 24.9 మధ్య ఉండాలన్నది నియమం. వీళ్ళు బిఎంఐ మాత్రము 18.5 లోపే చూపిస్తుంది. శరీర కొవ్వు ఎడిపోజ్ టిష్యూ కూడా 10.12% మించదు. ఈ పరిమాణము ఆరోగ్య ప్రమాణాలకు ప్రకారము కనీసం 20-25% ఉండాలంటారు. శరీరానికి అవసరమైన శక్తి వనరులు ట్రైగ్లిజరైడ్ల రూపంలో అక్కడ నిక్షిప్తం అవుతాయి. ఈ కొవ్వు శరీర ఉష్ణోగ్రతను నియంత్రిస్తుంది. షాక్ అబ్జార్బర్లా పనిచేస్తూ శరీరాన్ని ప్రమాదాల నుంచి రక్షిస్తుంది. తగినంత శరీర కొవ్వు లేకపోతే చిన్నపాటి దెబ్బలకే కుప్పకూలిపోతారు. ఓ మోస్తరు ప్రమాదం జరిగినా కోలుకోనంతగా గాయపడతారు. వీటికి అదనంగా డయాబెటిస్ చెడు ప్రభావాలు ఉండనే ఉంటాయి. గొంతు తడారిపోవడము, అతిమూత్ర సమస్య, ఒంటి నొప్పులు, దృష్టి దోషాలు, వినికిడి లోపాలు తరచూ ఇబ్బంది పెడతాయి. చిగుళ్ల వ్యాపు, మూత్రకోశ ఇన్ఫెక్షను ప్రశాంతంగా ఉండనీయవు. రక్తహీనత పెరిగిపోతుంది. వెముకలు గుల్లబారుతాయి. ఆడపిల్లలు యుక్త వయసు వచ్చాక కూడా రజస్వల కారు. అబ్బాయిల్లో మీసాలు, గెడ్డాలంటి కౌమార చిహ్నాలు కనిపించవు. అన్ని వైపుల నుంచి జరిగే దాడిని బలహీన శరీరం తట్టుకోలేకపోతుంది. చిగురుటాకులో వణికిపోతుంది. ఆ సమయంలో కన్నవారే వెన్నంటి నిలవాలి. బిడ్డలలో వయసుకు తగిన ఎదుగుదల లేకపోయినా, మరీ బలహీనంగా కనిపించినా, సరిగా తినకపోయినా, మలబద్ధకం, అజీర్తి లాంటి సమస్యలున్నా, తరచూ జ్వరాలు, విరేచనాలు, జననాంగ ఇన్ఫెక్షన్లు ఇబ్బంది పెడుతున్నా వెంటనే వైద్యులను సంప్రదించాలి.
చికిత్స ఆలస్యమైన కొద్దీ మూత్రపిండాలు, గుండె, కాలేయం ఇలా అన్ని వ్యవస్థలపైన ప్రభావం పడుతుంది. భారతదేశంలోనూ ప్రమాద గంటికలు మోగుతున్నాయి. దేశంలోని మధుమేహ రోగుల్లో 5% వరకు టైప్ 5 బాధితులు ఉంటారని ఓ అంచనా. తమిళనాడులోని వేలూరులో ఉన్న క్రిస్టియన్ మెడికల్ కాలేజీలో ఎండోక్రైనాలజీ విభాగం ప్రొఫెసర్గా పనిచేస్తున్న డాక్టర్ నిహాల్ థామస్కు వరల్డ్ డయాబెటిస్ ఫెడరేషన్ నేతృత్వంలో టైప్ 5 నిపుణుల బృందంలో స్థానం కల్పించడానికి ఇదో ప్రధాన కారణం. పేదరికానికి పోషకాలకు ముడిపెట్టి టైప్ 5 మధుమేహాన్ని పేద వర్ధమాన దేశాలకే పరిమితమైన సమస్యగా ముద్ర వేసింది అంతర్జాతీయ వైద్య ప్రపంచం. కానీ భారతదేశం ఈ సూత్రీకరణలో ఇమడలేదు. పాకిస్తాన్, బంగ్లాదేశ్ లాంటి దేశాలతో పోలిస్తే భారత పరిస్థితి భిన్నమైంది. మన దగ్గర గత దశాబ్దంలో ఉపాధి అవకాశాలు పెరిగాయి, జీవన ప్రమాణాలు మెరుగుపడ్డాయి. సంక్షేమ పథకాల పుణ్యమాని నగదు రూపంలోనో సబ్సిడీ ద్వారానో దిగువ మధ్యతరగతి కుటుంబాలకు ఎంతో కొంత సాయం అందుతుంది. ఆకలి ఓ తీవ్ర సమస్య కానే కాదు ఇప్పుడు. అదే సమయంలో ఆరోగ్య చైతన్యం, పోషకాల పట్ల అవగాహన మాత్రం పెరగటం లేదు. ఆయా కుటుంబాల ఆహారపు అలవాట్లు కూడా టైప్ 5కు ఊతమిచ్చేలా ఉంటున్నాయి. చాలా సందర్భాలలో భోజనంలో వైవిధ్యం ఉండదు. 1-2 దినుసులకే పరిమితం అవుతున్నారు. ఫలితంగా శరీరానికి పరిపూర్ణ పోషకాలు లభించడం లేదు. కొంత ముందు చూపుతో ఇతర ఖర్చులు నియంత్రించుకుంటే పిల్లలకు నాణ్యమైన భోజనం అందించవచ్చు. కాకపోతే ఈ అవసరాన్ని వాళ్ళకు ఎవరో ఒకరు వివరించి చెప్పాలి. టైప్ 5 లాంటి రుగ్మతల గురించి హెచ్చరించాలి. భారతదేశానికి సంబంధించినంతవరకు ఈ సమస్య గ్రామాల్లోనే ఎక్కువగా కనిపిస్తుంది. పోషకాహారం పట్ల అవగాహన లేకపోవడం వల్ల, నిపుణులైన వైద్యులు అందుబాటులో లేకపోవడము దీనికి ప్రధాన కారణం అంటారు నిహాల్ థామస్. మరోవైపు పట్టణ ప్రాంతాల్లోని మధ్యతరగతి జీవనశైలి ఇందుకు భిన్నంగా ఉంటుంది. వీళ్లకు సంపాదన, కొనుగోలు శక్తి రెండూ ఎక్కువే. తిండికి ఎంతైనా ఖర్చు చేస్తారు. కాకపోతే వాళ్ళ భోజన అభిరుచుల్ని మార్కెట్ శక్తులు ప్రభావితం చేస్తాయి. ఇప్పటికే పరాయి ఆహారపు అలవాట్లు డైనింగ్ హాల్లోకి చొరబడ్డాయి. Carbonated drinks, junk food, package రుచులకు బానిసలైపోయారు. సాంప్రదాయ ఆహారంలో పుష్కలంగా లభించే ప్రోటీన్లు, సూక్ష్మ పోషకాలు, కీలక విటమిన్లకు దూరం అయ్యారు. అదే అదనుగా పిల్లలు ఒంట్లో చెడు కొవ్వు పేరుకుపోతుంది. తిండిలో కార్బోహైడ్రేట్లు మోతాదుకు మించాయి. ఈ ప్రభావాలు పెరిగే కొద్దీ రక్తపోటు పైపైకి వెళ్తుంది. క్లోమ గ్రంథి బలహీనపడుతుంది. దిగువ మధ్యతరగతి పిల్లలు పోషకాలు అందక బక్క చిక్కిపోతే, సాధారణ ఎగువ మధ్యతరగతిలో పోషకాలు విస్మరించి ఊబకాయానికి గురవుతున్నారు. అంతే తేడా, రకాలు వేరు కావచ్చు. ఇద్దరి ఉమ్మడి శత్రువు మధుమేహమే.